ఇప్పుడే అవుతుంది.
Hello friends, welcome to our channel. కనబడతలేరు కదా ఎవరు.
అసలుకే బ్లాక్.
ఈయన మా బావ ఫ్రెండ్స్, మా ఇంకో మేనత్త కొడుకు. అందరినీ నవ్వించడానికి ట్రై చేస్తూ ఉంటాడు ఈ వ్లాగ్ మొత్తంలో. మ్యాన్ ఆఫ్ the vlog అనుకోవచ్చు. ఉన్న కండిషన్లో అందరినీ కొంచెం ఫ్రీగా చేయడం కోసం అట్లా చేసిండు. వాస్తవానికి మామయ్య అస్థికలు కలపడానికి భద్రాచలం పోతున్నాము. రాత్రి 10 అవుతుంది టైము. ఇంకా అప్పటికే అందరు బావాలు రీచ్ అయ్యిల్లు. అందరం కలిసి వెళ్తాను. ఎట్లా వెళ్దాం, ఏ రూటు అని డిస్కస్ చేసుకుంటాను.
నా కాళ్ళు లేపాలంటే 20 మంది కాళ్ళు కదలాలి ఇప్పుడు ఇలా. అందరి కాళ్ళు ఉంటాయి ఇలా. బ్యాగ్ ఉంది అటు కడితే ఇంకొకరు వాడు అటు సెట్.
ఈ రెండు క్యాన్లే కదా నీళ్ళు, ఇక కూర్చోడానికి రాదు. క్యాన్ల మీదనే బ్యాగ్ పెట్టినాం.
ఫస్ట్ ఒక 25+ మెంబర్స్ అట్లా కౌంట్ చేసుకొని ఈ వెహికల్ మాట్లాడుకున్నాం, ఇదైతే సెట్ అవుతుందని. ఫుల్ చలికాలం అందుకని ఫుల్ ప్యాక్ అయినాం. కానీ ఒక 18+ మెంబర్స్ అయితే అయ్యిల్లు అనమాట. 20 లోపే అయ్యిల్లు.
అవి లేక్స్ అంటే ఇంకా పెద్దగా ఉంటే ఏమంటారు?
రివర్ లేక్ కాదు ఇది, లేక అంటున్నాడు, కాదు రివర్ అని చెప్తానా మనకి డిఫరెన్స్. ఇక్కడ మామయ్య పూజకు కావాల్సిన సంబంధించిన అన్నీ ఇక్కడ కొంటున్నారు బావ వాళ్ళు. 1 మంత్ లోపే పోవాల్సింది అస్థికలు కలపడానికి, కానీ ఎగ్జాక్ట్గా 1 మంత్ రోజు పెద్ద బతుకమ్మ పండుగ, అందరూ ఆ రోజు రాలేరు కదా అని అయ్యగారిని అడిగితే థర్డ్ మంత్ లోపైనా కూడా కలుపుకోవచ్చు అని చెప్పిండనమాట. ఆత్మ శాంతి కలగాలని ఇట్లా అస్థికలను తీసుకొచ్చి నదిలో కలుపుతారంట. అది ఇప్పుడు మేము చేసే కార్యక్రమం అయితే. థర్డ్ మంత్కి మేము వచ్చినాం. రాత్రి 10-11 గంటలకు అట్లా స్టార్ట్ అయినాం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఒక నైట్ నిద్ర చేయాలంట పుణ్యక్షేత్రం ఆవరణంలో. అందుకని నైట్ బయలుదేరి వెళ్ళినాం. అక్కడికి వెళ్ళేసరికి 2-3 అట్లా అయింది. అంటే ఆక్కుంటూ ఆక్కుంటూ వెళ్ళినాం అనమాట. నైట్ కాసేపు పడుకొని మళ్ళీ పొద్దున్న లేచి ఇక్కడ పూజ దగ్గరికి, నది దగ్గరికి వచ్చినాం అనమాట. అప్పటి వరకు ఒక డైవర్షన్లో ఉన్న మా మనసులంతా ఒక్కసారిగా ఇట్లా ఫోటో పెట్టుకొని ఆ ముందు కూర్చొని పూజ స్టార్ట్ చేయంగానే అల్లకల్లోలం అయిపోయింది మనసులో మొత్తం. ఒకేసారిగా అంత బ్యాకప్ అయిందనమాట. అన్ని మెమరీస్ అన్నీ రివైండ్ అవుతానే మైండ్లో మొత్తం. కంప్లీట్గా ఇంకా మనిషి మా దగ్గర నుంచి దూరం అయిండు, ఇట్లా జరిగింది ఇట్లా జరిగింది అవన్నీ గుర్తొస్తానే
పితృ గౌతమి గోదావరి నదీ తీరే అస్థి సంచయనం కరిష్యే. నాన్నగారు కళ్ళ కళ్ళ నాన్నగారు తలుచుకుని కళ్ళకద్దు సభ్యం కురుష్వ.
ఇట్లాంటి సందర్భాలనే మనసులోని ఆవేదన బయట పడకుండా ఆపుకోవడం ఎంత కష్టమో అర్థమవుతుంది మనిషికి. అసలు మా ఆయన అయితే మావయ్య చనిపోయిన టైంలో ఇద్దరు కూడా ఎంత చిన్న పిల్లల్లాగా వెక్కి వెక్కి ఏడ్చిల్లంటే మామూలుగా కాదు అసలు. ఇంకా వాళ్ళని చూస్తా అంటే ఆల్రెడీ మాకు బాధ ఉన్నది, కానీ ఇంకా వాళ్ళని చూస్తా అంటే ఇంకా ఎక్కువ బాధ అనిపించింది అసలు. చిన్న పిల్లల్లాగా ఏడుస్తా అంటే, అంటే ఎట్లా అంటే చిన్నప్పుడు అమ్మ నాన్న మనకి ఏదైనా కొనియకుంటే ఏడుస్తాం కదా, అట్లా అన్నమాట. మనం ఆ నలుగురు సినిమాలో చూస్తాం కదా, నిజంగా అట్లాంటిది ఏదైనా ఉండుంటే అంటే చనిపోయిన తర్వాత ఆత్మ చుట్టుపక్కలే ఉండి ఎవరు ఎట్లా బాధపడతారు నా కోసం అన్నట్టుగా పరీక్షించుకుంటుంది అని అంటారు కదా. ఈ బాధను చూసి ఆత్మ సంతోషిస్తుందా బాధపడుతుందో నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు. ఒకవేళ నిజంగానే అట్లాంటివి ఉండుంటే, అంటే ఎందుకంటానంటే ఇంకా విధి ప్రకారం నేను వెళ్ళిపోయినా, నా కోసం వీళ్ళు ఇంత బాధపడతారని సంతోషిస్తుందా, నా కోసం ఇంత బాధపడతారని నేను ఇంక ఉంటే బాగుండని బాధపడతారా అని అనిపించింది నాకైతే. నాకు అర్థమైనంత వరకు ఈ ఎక్కి ఎక్కి ఏడ్చిన ఇద్దరి కొడుకుల బాధ ఎట్లున్నదంటే, నువ్వు కష్టపడ్డది చాలు, రెస్ట్ తీసుకో, మేము మా వంతుగా మేమేదో మా జీవితంలో ప్రయత్నం చేసుకుంటూ పోతున్నాం, మమ్మల్ని మా పిల్లల్ని చూసుకుంటూ ఆనందంగా సంతోషంగా గడుపు అని వీళ్ళ రిక్వెస్ట్ ఒక 2-3 సార్లు చాలాసార్లు చెప్పి ఉంచిళ్ళు మామయ్యకు. కానీ అస్సలు వినకపోయేది. నేను చచ్చే వరకు నా కష్టం నేను పడుతూనే ఉంటా, నాకు చేతనైనంత వరకు చేసుకుంటా అనేవాడు తప్ప ఖాళీగా మాత్రం అస్సలు ఉండకపోయేది. కరెక్ట్ రెస్ట్ తీసుకునే టైంలోనే సంతోషాలని అనుభవించకుండా పోయిందన్న బాధ అయితే మా అందరిలో బాగా ఎక్కువ ఉండిపోయింది.
రావాలి, అందరు రావాలమ్మా.
ఆహాన్
కోడళ్ళు వచ్చారా? ఇద్దరు రండి.
ఆహాన్ నేను చేసిన.
పెద్ద కోడలు ఎవరు? పూలు తీసుకో. వేసినావా?
ఆహాన్ ఏరా తాతకయ్యి.
జరుగురా.
మా ఆయనకు అనిపించినట్టుగానే సేమ్ నా మనసులో నాకు అనిపించింది. అదే ఆయన నాతో తర్వాత చెప్పిండనమాట. ఇట్లాంటి కార్యక్రమాలు కానీ శుభకార్యాలు కానీ ఏదైనా కూడా మా బాపు ముందుండి జరిపించేటోడు. అక్కడ జస్ట్ ఒక చైర్ వేసుకొని కూర్చొని అయినా కూడా అన్నీ చెప్పేటోడు అనమాట. అట్లాంటిది ఇట్లా ఇది ఈ సిచ్యువేషన్ ఈ మూమెంట్ అంతా డైజెస్ట్ చేసుకోవడం నాకు బాగా కష్టమైంది. అదే గుర్తొచ్చిందని చెప్పిండనమాట. నాకు అట్లనే అనిపించింది. మన మధ్య తిరుగుతూ మనతో పాటు ఉండి అన్ని అకేషన్స్లో సంతోషాన్ని బాధని అన్నీ పంచుకున్న వ్యక్తి సడన్గా కనపడకుండా అట్లా ఫోటో రూపంలో ఉండి ఆయన కోసం మనం ఒక కార్యక్రమం ఇట్లాంటివి చేస్తా అంటే అసలు మామూలుగా ఉండదు ఆ పెయిన్ అన్నది. అంత యాక్సెప్ట్ చేయదనమాట మనసు అంత ఈజీగా. నాకు అట్లనే అనిపించింది అసలు. మన ఇప్పుడు ఇక చేయాల్సిన కార్యక్రమాలు అయితే చేయాలి. మనిషినైతే మనం మిస్ అవ్వడం జరిగింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని ఈ కార్యక్రమాలు అయితే ఇప్పుడు చేస్తాను.
ఒక్కొక్కరిది ఒక్కొక్క ఫార్మాలిటీస్ ఉంటాయి. మా పద్ధతిలో మాత్రం ఇట్లా అన్నమాట. అస్థికలు తీసి నదిలో కలుపుతారు. ఇట్లా పిండ ప్రదానం అక్కడ చేపిస్తారు అయ్యగారు. 12 నెలలకు సంబంధించిన అదంతా వాళ్ళకు సమర్పించడం జరుగుతుంది అనమాట. వాళ్ళకు అంటే ఏమంటారు, పిండాలనే అంటారు అనుకుంటా. బియ్యం, కూరగాయలు అట్లాంటివి కొన్ని తీసుకుంటారు. నెల మాసికము, రెండో నెల మాసికం వరకు ఇంటి దగ్గరనే చేసినాం. మూడో నెల మాసికం ఇక్కడ అనమాట. ఇక్కడ మేము అస్థికలు కలుపుతాం కాబట్టి ఇక అదంతా కార్యక్రమం అయితే అయిపోయింది. నాకు డీప్గా అంతగా అయితే ఇది తెలీదు, నాకు తెలిసినంత వరకు చెప్పిన అనమాట. ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఇక్కడ నది స్నానానికి వచ్చినాం. ఇక్కడ
నేను కూర్చుంటే ప్రిన్స్ కూర్చుంటా. అది
ఫుల్ చలి ఉన్నది. మేము పోయింది డిసెంబర్లో. ఆ వాటర్ మస్తు చల్లగా ఉండే. మార్నింగ్ 9 గంటల లోపే మా స్నానాలు అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా వెహికల్ దగ్గరకు వచ్చేసినాం. అక్కడ హార్స్ కనబడేసరికి
మనం తీసుకుంటా ఏమో ఫోటో తీస్తావా? ఏది ఎట్లా వచ్చింది?
పిల్లలకే.
వాడు తిరగాడు, ఫోటో దింపి అంతే.
ఒక చేయి కిందకు, ఒక చేయి పైకి.
ఓకేనా డాడీ? అట్లా పట్టుకోవాలి, ఒక చేయి కిందికి ఒక చేయి పైకి. ఇగో ఎత్తుకో. ఆహా ఆగు నాన్న, డాడీ ఎక్కిస్తారు.
శివుని ముక్క సిద్ధ
మీరు అంతా రెడీయేనా?
ఆల్రెడీ
నువ్వు రెడీ రారా?
అబ్బా ఆదాకు పోయినప్పుడు డాడీ కాదు.
రెడీ అట.
పెంచింగ్ కూడా కూర్చోబెట్టి దింపి ఫోన్.
ఇంకా పెళ్లి కాలే.
ఏంటిదట?
తీయరా
తీనా
తాతకి తాతకి ఇచ్చేసి పట్టుకో బాప,
పట్టుకో మంచిగా, ఏది పట్టుకోవాలి. And smile.
ప్రిన్స్ని ముందే కూర్చోబెట్టరా, అది ఒక్కటి. ఇవన్నీ కూర్చోబెట్టరా?
వ్యక్తి అది.
ఇవన్నీ కూర్చోబెడతాం, ఒక్క నిమిషం ఆగరా.
పెద్దలు కూర్చోబెట్టుకుని ఎక్కి పిల్లలు కావదు పడిపోయింది అనుకో అన్ని సంగతులు. మీరు కూడా తీయపోయి ఒకటి రెండు ఫోటో తీసిల్లా సెల్లా వీడియోనే తీసినా
తీస్తా.
యూట్యూబ్ వీడియో బావా, రేపు యూట్యూబ్లో పెడితే
తమ్ముడు చూడు,
ఎక్కడ పెడతానా సార్?
నోరు మూసి, నోరు మీ
డాడీ లిప్స్ క్లోజ్ చేయి, లిప్స్ క్లోజ్ చేయి. స్మైల్ మంచిగా.
చూడు, మైకేల్ చూడు నార్మల్గా. ఓకే. మీరు ఎవరు?
వంకర తింకర ఉంటాను డాడీ. ఇక్కడ చూడు, దీంట్లో చూడు.
కాదు, ఎట్లా పోజ్ చేయాలో తెలుస్తలేదు.
న్యాచురల్గా ఉన్నది అన్నట్టు, ఆర్టిఫిషియల్ లేదు. వెరీ గుడ్ డాడీ, ఎక్కువ నేనే.
దించు దించు.
ఏం కాదు, ఇక్కడ యాంగిల్ తీసుకొస్తాను కదా.
ఏ పట్టుకో.
ఏ అవే గట్టిగా పట్టుకో, జూమ్ చేయి.
ఇప్పుడు తీరా.
తీస్తున్నా.
ఫోటో కూడా దా, దా.
ఇగో ఈమె పట్టుకో. ఒక్కసారి ఒక్కటి ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టు. ఆహన్ ఆహన్ హ్యాపీ చెప్పు. అయ్యో అరే హ్యాపీ కాదా? మొత్తం తిరుగుతావు ఏంది ఆడికి?
ఉరుకుతావా తాగినా?
ఇద్దరిని దాచుకోకు, కొంచెం బయటకు జరుగు.
కళ్ళద్దా గుర్రం కళ్ళద్దా? కొంచెం ఇంకా అట్లా.
అన్నా నువ్వు జరుగు నాన్న.
అది సవార్ కక్కడికి గుర్రం కాదు, కాళ్ళు వంకర కింద దెక్క.
సరే ఇక అదే ఇక. ప్రిన్సీ నువ్వు కూడా ఎక్కుతావా?
అట్లా గుర్తుగా ప్రిన్స్ని అహాన్ని కలిపి తీపియాలని ఉండే కానీ చిన్న పాప కదా కింద పడిపోతుంది అన్నారు. ఇంకా సరే అనుకున్నాం. తర్వాత రాములవారి దర్శనానికి ఇక్కడికి వచ్చేసినాము. తర్వాత పర్ణశాలకి వెళ్ళి వంట చేసుకొని తిన్నాము. నెక్స్ట్ వ్లాగ్లో అదంతా షేర్ చేస్తా. మన వీడియోస్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వాచ్ చేయండి friends. Thank you for watching.